నిన్ను ఆ సాదరంగా చాలా గొప్ప మంత్రములతోటి వివాహ వేదికను అలంకరించవయ్యా మహానుభావాని పార్వతీ అమ్మవారి యొక్క తల్లిదండ్రులైనటువంటి ఆ పర్వతరాజు అయినటువంటి హిమవంతుని యొక్క కుమార్తె పార్వతీ అమ్మవారు, హిమవంతుడు దంపతులు చుట్టూ నంది భృంగి చండి సమస్త ప్రమద గణములతోటి వచ్చినటువంటి ఆ పరమేశ్వరుణ్ణి వేదిక దగ్గరికి ఆహ్వానాన్ని పలికారు. పాద ప్రక్షాళన చేసి ఆయనకి చక్కనైనటువంటి ఆ యొక్క అతిథి మర్యాదలు చేసినట్లుగా కాదక్కడ ఇంకా విశేషంగా ఆ మర్యాదలన్నీ కూడా చేసి ఆయన్ని వివాహ వేదికను అలంకరించిన సందర్భంలో ఆ పరమేశ్వరుడు ఎంత ఆనందంగా ఉంటాడు. ఆ కళ్యాణాన్ని చేసుకోవటానికి, అమ్మవారిని పొందడానికి ఎంత ఆనందకరంగా ఉంటాడో ఆ సన్నివేశాన్ని బ్రహ్మర్షి వేదమూర్తుడైనటువంటి మునుకుట్ల విశ్వనాథ శాస్త్రి గారు వారి తండ్రి గారి దగ్గర నుండి మహానుభావులు అటువంటి గొప్పనైనటువంటి ఆధ్యాత్మిక ప్రసంగాలు ఎన్నో చోట్ల అద్భుతమైనటువంటి విశేషాల్ని మనకి వాణి రూపంలో ఇచ్చినటువంటి మహానుభావులు చెబుతారు. పరమేశ్వరుడు యొక్క కళ్యాణం యొక్క గొప్పతనం ఐదు నిమిషాల్లో చెబుతారు. అది ఆచరిస్తే ఎంత అదృష్టం మనకి పడుతుందో ఐదు నిమిషాలైన వెంటనే అనుకోవాలి. అక్కడ ఉన్నాయి కొబ్బరి బండానికి ముట్టించి అక్కడ పెట్టి అక్షంతలు వేసే నమస్కారం చేయండి. అయ్యా ఒక్కసారి ఉపక్రమించండి, తర్వాత యజ్ఞోపేతం.
నమ పార్వతీపతయే
మహాదేవ హర.
మహానుభావుడైనటువంటి ఈశ్వరుని యొక్క దివ్య కళ్యాణ మహోత్సవంలో మీరందరూ ఎంతో ఆనందంగా ఉన్నారు. సర్వ చైతన్య రూపాం తాం ఆద్యాం విద్యాంచ ధీమహి బుద్ధిం యానః ప్రచోదయాత్ అని చైతన్యం కలగాలి, ఉత్సాహంగా ఉండాలి. అటువంటి ఆనందంగా ఉత్సాహంగా చేసుకుంటేనే స్వామి కళ్యాణం మనకు ఫలిస్తుంది. అందుకని అందరూ ఆనందంగా చైతన్యవంతంగా ఉండి కళ్యాణంలో పాల్గొనండి. అసలు పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం ఎందుకు జరిగింది? దక్షయజ్ఞం మనం తెలుసు. దక్షయజ్ఞంలో ఆ సతీదేవి తన శరీరాన్ని విడిచిపెట్టి అలా వెళ్ళిపోయిన తర్వాత స్వామివారు చాలా బాధతో ఆ విచారగ్రస్తులై ఆయన దక్షిణామూర్తి రూపంలో తపస్సు చేసుకుంటూ ఉన్నారు. కానీ పార్వతీ పరమేశ్వరులకు కలిగినటువంటి సంతానముతో గాని ఆ రాక్షస సంహారం జరగదు. అందుకని దేవతలందరూ కూడా స్వామి మళ్ళీ ఆనందకరంగా ఉండాలి, ఆయనకు సంతానం కలగాలి, అప్పుడు గాని ఈ రాక్షస సంహారం జరగదు కదా అని ఆయన అనేక రకాలుగా ప్రార్థించారు. అమ్మవారు అక్కడ హిమవంతునికి మేనకకి పర్వతరాజ కుమార్తె పార్వతిగా ఆమె ఆవిర్భవించింది. దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతున్నది. ఆమె పెరుగుతూ ఉంటే తల్లిదండ్రులు చాలా ఆనందపడిపోతున్నారు. ఒకసారి నారద మునీంద్రుడు వారింటికి వచ్చారు. ఈ అమ్మాయిని చూచారు, ఆనందపడిపోయినారు. సర్వా తెలిసిన మహానుభావుడు కాబట్టి ఆమె నమస్కారం చేసుకుంటే అనుకున్నారట, సకల ప్రపంచము ఎవరికి నమస్కరించి శుభాన్ని పొందుతుంటారో.